హలో అందరికీ నమస్తే, నా పేరు Lakshmi. Welcome back to my channel. చూస్తున్నారు కదా, వీటిని పెసర్లు అంటారు. వీటితో ఒక స్నాక్ ఐటమ్ చేసి చూపిస్తా. దీని పేరు పెసర పెరుగు బో౦డ. ముందుగా అయితే పెసల్ని ఒక గ్లాస్ తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టుకున్నాను. ఇవి పెసలు కాబట్టి ఎక్కువ టైం పడుతుంది. మామూలు పెసరపప్పు అయితే అంతసేపు అవసరం లేదు, ఒక గంట సేపు నానితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, శుభ్రంగా అయితే మనం పప్పునైతే శుభ్రంగా కడిగేసుకున్నాము. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గంట సింబల్ని నొక్కితే నేను కొత్తగా ఏదైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, పెసలు అయితే శుభ్రంగా నానిపోయాయి మనకి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంచేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి, నీళ్ళన్నీ వంచేసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పును మొత్తం మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. గింజలు అవి లేకుండా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. దీన్ని అంతటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమాన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేసుకోవాలి. ముందుగా నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కట్ చేసి ఉంచుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న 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 ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసుకుంటున్నాను. కొద్దిగా ఉంచుకోవాలి లాస్ట్లో పెరుగులో వేసుకోవడానికి. అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెరుగు బోండా కదా మనం ఇప్పుడు తయారు చేసుకునేది. ఇప్పుడు పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకున్నా, ఒక బౌల్లో పెరుగు అంతటిని వేసుకోవాలి. నేను ఒక గ్లాస్తో పప్పు తీసుకున్నాను కదా, అర లీటర్ పెరుగు ప్యాకెట్ పడింది. పెరుగు అయితే ఎక్కువగానే ఉండాలి, పెరుగు ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇలా వేసుకొని ఈ పెరుగులో ఈ తాలింపు వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను డీప్ ఫ్రైకి. ఆయిల్ వేడైపోయింది. మనం ముందుగా పెసరపప్పుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ముద్దనైతే చిన్న చిన్న బోండాల్లాగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే మినప్పప్పుతో కూడా చేసుకుంటారు. మినప్పప్పుతో అయితే అంత టేస్ట్గా రావండి. పెసరపప్పుతోని బొబ్బరి పప్పుతో చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇంకా బొబ్బర్లతో కూడా చేసుకుంటారు వీటిని, చాలా బాగుంటాయి. మా వైపు అయితే ఇలానే చేసుకుంటారు. మీ వైపు అయితే ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది అయితే పెరుగు వడలు అంటారు. నేనైతే పెరుగు బోండాని మార్చాను. ఎలా ఉందో చెప్పండి. బోండాలు అయితే చక్కగా మనకి రెడ్ కలర్లో వచ్చేసాయి. ఈ విధంగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని మిగిలిన పిండి కూడా సేమ్ అదే విధంగా వేసేసుకోవాలి బోండాల్లాగా. చూస్తున్నారు కదా, మనకి బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ముందుగా మనం పెరుగునైతే తాలింపు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పెరుగునంతటిని ఈ బౌల్లో ఈ బోండాల పైన వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బోండాలన్నీ ములిగేలాగా వేసుకోవాలి పెరుగునంతటిని. ఇప్పుడు స్పూన్ తీసుకొని కొద్దిగా ఇలా కలగబెట్టుకోవాలి. ఇలా అటు ఇటు అవన్నీ ములిగేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అరగంట సేపు అయిన తర్వాత కొద్దిగా అయితే పీల్చుకున్నాయి పెరుగుని. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు పైన చల్లుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే పెసర పెరుగు బోండా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్టీ టేస్టీగా ఉండే పెసర పెరుగు బోండా ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. మేమైతే తినేయడానికి రెడీ అయిపోయాము. చాలా టేస్టీగా ఉందండి తింటే. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.